అన్న ఫోన్ ముందు పెట్టు.
మీ పేరేంది బాబు?
అన్న ఫోన్ వెనక్కు పెట్టు, ఫోన్ వెనక్కు పెట్టు.
ఇది ఎంత నెంబరు? నీ పేరు మీద అలాట్ ఉందా? ఏదైనా 58 స్టాల్ నెంబర్ 58
మీ పేరు మీద అలాట్మెంట్
ఉందా ఐడి కార్డు?
ఈరోజు KUKATPALLY నియోజకవర్గంలో తెలంగాణ ఫిషర్మెన్ కార్పొరేషన్ చైర్మన్ సోదరుడు మిత్రుడు మెట్సాయి గారు ఫిష్ మార్కెట్ విజిట్ చేయడానికి వచ్చాడు. మేము చైర్మన్ గారిని ఒకటే కోరుకుంటున్నాము. 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని చాలామంది కార్యకర్తలు ఉన్నారు. ముదిరాజు కులస్తులు, ఫిషర్మెన్ కులస్తులు చాలామంది కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. ఇక్కడ లోపల విజిట్ చేసినాక ఒకరు పోయే దుకాణాలు ఎలాట్ అయిపోయి ఒకరి మీద రెంట్లకు ఇచ్చుకొని వాళ్ళు రెంట్లు వసూలు చేస్తూ అన్యాయం చేస్తారు. ఇంకా టీఆర్ఎస్ నాయకుల జులుమే ఈ మార్కెట్లో నడుస్తున్నట్టుగా మాకు కనపడుతుంది. చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ అవకాశం ఉన్నా కదా అవకాశం తీసుకొని దీని మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పాడు. ఎంక్వైరీ చేసి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిపి అన్యాయంగా దుకాణాల్లో ఉండి లబ్ధి పొందుతున్న వాళ్ళని, డబ్బులు వసూలు చేసిన వాళ్ళని ఈ సొసైటీని తీసేసి పార్టీ కష్టపడ్డోళ్ళు, న్యాయంగా ఉన్నోళ్ళు, సొసైటీలో సభ్యులు ఉన్నోళ్ళని, మా కార్యకర్తలని అందరికీ ఎవరికైనా అవకాశం ఉంటే వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకుంటారు. రేపు మా తరపు నుంచి వాళ్ళకి ఏ అవకాశం ఉన్నా న్యాయం చేసి కార్యకర్తలకు బతికే విధంగా వాళ్ళ జీవనోపాధి కల్పించే విధంగా కోరుకుంటున్నాం. ఆ విధంగా న్యాయం చేయాలని చెప్పి చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.